పోసాని గారిని అరెస్ట్ చేశారు, ఆయన ఏదో తప్పు మాట మాట్లాడారు అని చెప్పేసి ఆయన వీడియోస్ ని వేసిన వీడియోస్ నే వేసి మరి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో జరుగుతున్నటువంటి కక్షపూరితమైనటువంటి అరెస్టుల్లో భాగంగా చేస్తున్నటువంటి ప్రచారం అందరం చూస్తున్నాం. కానీ నేనేమంటున్నాను అని అంటే ఒక వీడియో మీకు చూపిస్తాను, ఆ వీడియో చూడండి. ఆ వీడియో తర్వాత నేను మాట్లాడతాను.
తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు. ఛాలెంజ్ చెప్తాను కొడకల్లారా, రెండు అందరూ రెండు వందల బయటికి కొడకల్లారా కూర్చోబెట్టి నారా తీస్తా ఒక్కొక్కరిని. డైమండ్ రాణి ఆ రోజా కూడా మాట్లాడచ్చు.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా పీక్కోమన్నా? ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు. అంటే మీ హెలికాప్టర్ లో వస్తారు, గాల్లో వస్తారు, గాల్లో పోతారు. తమాషా కాదు రాజకీయం అంటే. అణగదొక్కదా ఒక్కొక్కరిని మళ్ళా తిరిగి లేయలేరు.
ఎందుకు తెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఏం పీకుతాడే బాబు మళ్ళీ. ఏదంటే వాళ్ళొక పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే వంద పగలు తింటాం, వంద పగలు తింటాం.
సైకో జగన్ చెప్పాడా? జగన్ వంద దిగినా.
ఎవరిని, జగన్ జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
సో ఈ వీడియో ద్వారా మీరు కొన్ని ప్రవచనాల్ని, కొన్ని శుద్ధపూస మాటల్ని చూడడం జరిగింది. మరి దీనికి యాక్షన్ ఏంటో, మరి రియాక్షన్ ఏంటో కూడా ఇప్పుడు కక్ష సాధింపు భాగంలో జరుగుతున్నటువంటి అరెస్టులో ఇది కూడా తెలియజేయాలి. ఎందుకు అనంటే మరి అరెస్టులు అనేది న్యాయం అనేది ఇరువైపులా ఉండాలి. రాజ్యాంగబద్ధంగా అంటే మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో కాదు, రాజ్యాంగబద్ధంగా మనం ఏదైనా మాట్లాడాలి, మనం ఏదన్నా చెయ్యాలి అని అంటే ఆ తప్పిదారు ఇరువైపులు కూడా గమనించుకొని ఈ లెక్కన నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక సీఎంని మాట్లాడినప్పుడు, ఒక మంత్రుల్ని మాట్లాడినప్పుడు, మహిళల్ని డైమండ్ రాణి అన్నప్పుడు ఈ మాటలన్నీ నేనంటే చదువుకున్నాను కాబట్టి నేను అలా నోరు జారి మాట్లాడలేను. కానీ ఈ వీడియో ద్వారా మీ అందరికి అర్థం అవ్వాల్సింది ఏంటి అని అంటే, తప్పులంచి వారు తమ తప్పులు ఎరగరయ్యా అన్నట్టు మీ తప్పుల్ని మీరు లెక్క కట్టుకోలేకుండా మీరు రెచ్చగొట్టి మీరు పోగు చేసి పోసాని గారు వాళ్ళ భార్యని ఎన్నో బండబూతులు మాట్లాడితే మాట్లాడినటువంటి మాటల్ని కూడా రికార్డ్ చేసి ఇవాళ మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా ఆయన మాట్లాడుండరు. అలాంటప్పుడు మీరు ఇన్ని మాటలు మాట్లాడి కూడా ఏమీ తెలియనట్టు మాట్లాడుతుంటే నాకు చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. తప్పు ఇరువైపులా జరిగినప్పుడు ఇరువైపులా దానికి తగినటువంటి శిక్షలు వేయండి, నేను కూడా హర్షిస్తాను.